REPALLE నియోజకవర్గ మహిళా మూర్తులందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. రేపల్లె జనసేన పార్టీ తరఫున మహిళలందరినీ గౌరవించుకోవాలనేటువంటి కోణంలో ఎవరైతే ఒక స్త్రీగా ఈ భూమి మీద జన్మించి ఎన్నో కష్టాలని భరిస్తూ సహనంతో కుటుంబ బాధ్యతలను మోస్తూ బిడ్డల్ని చదివించుకుంటా, పెళ్ళిళ్ళు చేసుకుంటా, పెళ్ళిళ్ళు చేపిస్తా వారి యొక్క బాధ్యతలను నిర్వర్తించినటువంటి మహిళల్ని ఈరోజు గౌరవించుకోవటం చాలా సంతోషంగా ఉంది. జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాల ప్రకారం మహిళలందరినీ గౌరవించుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి పురుషుడికి ఉంది. అందులో భాగంగానే ఈరోజు ముఖ్యంగా నలుగురు మహిళల గురించి మనం చెప్పుకోవాలి. రిజ్వానా గారు ఎంతోమంది పేద విద్యార్థిని విద్యార్థులకు పలు సేవలు అందిస్తూ వారి భవిష్యత్తులో స్థిరపడటానికి ఆర్థికంగాను సేవారూపంగాను సహాయం అందించినటువంటి గొప్ప మహిళామూర్తి గారు ఈరోజు మహిళలందరికీ ఆదర్శంగా మనం తీసుకోవాలి. ఇలాంటి గొప్ప మహిళా మూర్తిని మనం గౌరవించుకుంటూ ఎంతోమంది విద్యార్థులకి వారి కెరియర్లో సెటిల్ అయ్యి మంచి ఉద్యోగంలో ఈరోజు ముందుకెళ్తున్నారంటే రిజ్వానా గారి ప్రోత్సాహం, సహాయ సహకారాలు ఉన్నాయని మేము తెలుసుకుని చాలా గర్వపడ్డాం, గర్వించాం. రేపల్లె నియోజకవర్గంలో ఇంతమంది గొప్పగా చెప్పుకునేటువంటి మహిళా మూర్తి ఉన్నారా అని చాలా సంతోషకరంగా మేము భావిస్తూ అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా ఆమెకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. అలాగే రమణమ్మ గారు, మా అమ్మగారు, చాలా చిన్న వయసులోనే భర్తను కోల్పోయి సమాజంలో ఎటువంటి అగౌరవపరిచే కార్యకలాపాల జోలికి పోకుండా నేటి సమాజంలో ఉన్న చిన్నప్పుడే భర్త చనిపోయినప్పటి నుండి చిన్న పిల్లల్ని పెంచి పోషించుకుంటూ చిన్న టీ బిజినెస్ చేసుకుంటూ ఈరోజు బిడ్డల్ని వివాహం చేసి గొప్ప మహిళా మూర్తిగా రేపల్లె నియోజకవర్గంలోనే ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి గొప్ప మహిళా మూర్తిగా రమణమ్మ గారు ఉన్నారని నేను తెలుసుకుని చాలా ఆశ్చర్యపడ్డాను, సంతోషించాను. ఎంతోమంది మహిళలు కొన్ని కొన్ని సందర్భాలలో సమాజంలో బలహీనపడే అవకాశాలు ఉన్నా కూడా అటువంటి ఆలోచనే చేయకుండా ఎంతో పవిత్రంగా నిష్ఠగా తన జీవితాన్ని గడుపుతూ తన బాధ్యతల్ని గొప్పగా నిర్వర్తించినటువంటి మహిళామూర్తి గారిగా రమణమ్మ గారిని చూసి నేను చాలా గర్వపడుతున్నాను. రమణమ్మ గారిని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలి. రమణమ్మ గారంటే అందరికీ అమ్మ లాంటి ఆమె కనుక టీ కూడా ఈరోజు తాగాను, చాలా టేస్ట్గా ఉంది. రేపల్లో ఎవరైనా మంచి టీ తాగాలంటే రమణమ్మ గారి టీ దగ్గరికి వెళ్ళాలని హెచ్పి గ్యాస్ ఆపోజిట్లో రమణమ్మ గారి టీ పాయింట్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి రమణమ్మ గారి నీతి నిజాయితీ విలువల్ని ప్రోత్సహించవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే రాజకీయ రంగంలో రేపల్లె నియోజకవర్గంలో 19వ వార్డులో 20వ వార్డులో ప్రేమలత గారు, పంతగాని ప్రేమలత గారు తెలియని వారు ఉండరు. రాజకీయంగా ఆ వార్డులో ఏ సమస్యలు వచ్చినా కానీ వర్షాకాలం వల్ల భారీ వర్షాలప్పుడు లోతట్టు ప్రాంతాల్లో జలమయమైనా కానీ వాళ్ళందరినీ కంటికి రెప్పలా కాపాడుకునేటువంటి ప్రేమలత గారంటే కూడా అంతే గౌరవం. ఎన్ని ఇబ్బందులున్నా ఎన్ని శ్రమలున్నా కానీ ప్రేమలత గారిని గుర్తు చేసుకుని వాళ్ళందరూ ప్రేమలత గారి ద్వారా అనేక సహాయ సహకారాలు పొందే ధైర్యంగా వాళ్ళు ఉన్నారంటే ప్రేమలత గారు రాజకీయంగా ఒక వార్డు కౌన్సిలర్గా రేపల్లలో ఇంత గొప్ప పేరు సంపాదించారంటే ప్రేమలత గారిని కూడా మనం అభినందించాలి. మహిళా మూర్తులందరూ ఇలాంటి మహిళల్ని ఆదర్శంగా తీసుకుని మీరు గౌరవంగా హుందాగా మీరు ఇలాంటి మహిళా మూర్తులను ఆదర్శంగా తీసుకుని ముందుకెళ్లాలని కోరుకుంటున్నాం. అలాగే భారతమ్మ గారు, పద్మ గారు రేపల్లలో ఎంతో గౌరవంగా ముందుకెళ్తున్నటువంటి మహిళలు. ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ దైవాధీనం ప్రకారం భర్తలను కోల్పోయినా కానీ వారు గౌరవంగా సమాజంలో ముందుకెళ్తున్నారంటే వారికి ఉన్నటువంటి గొప్ప వ్యక్తిత్వం, పిల్లల్ని పెంచి పోషించటంలో కానీ వారిని వారి కెరీర్లో స్థిరపరిచే విధంగా వారికి బాధ్యతల్ని గుర్తు చేసే విధంలో కూడా ఒక తల్లిగా భారతమ్మ గారు, పద్మమ్మ గారు కూడా గొప్ప పొజిషన్లో ఒక మహిళామూర్తులకి స్ఫూర్తిదాయకంగా ఉన్నటువంటి గొప్ప పొజిషన్లో ఈరోజు వాళ్ళు ఉన్నారంటే జనసేన పార్టీ తరఫున వీళ్ళని గౌరవించుకోవాల్సినటువంటి బాధ్యత ఒక పురుషులుగా మా అందరి మీద ఉంది. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ గొప్ప మహిళా మూర్తులందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మాలాంటి వాళ్ళు గౌరవంగా సమాజంలో ఉన్నారంటే మీలాంటి గౌరవప్రదమైన మహిళామూర్తుల వల్లే సాధ్యమవుతుందని తెలియజేసుకుంటూ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. జై జనసేన.